55, 56, 57.
16,000.
16,000 రూపాయలు. 16,000. 61, 62, 63, 64, 64, 16,400. ఏక్ దో, 5 రూపాయలు, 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 5 రూపాయలు.
6 రూపాయలు.
6 రూపాయలు. 66, 16,600, 66, 6 రూపాయలు, 6 రూపాయలు, 6 రూపాయలు, 6 రూపాయలు. తమ్ముడు, 6 రూపాయలు, 6 రూపాయలు, 16,600. ఏక్ దో అడే పోనీ పోతున్నారు.
ఏ బార్ విఐపి.
66, 66, 66, 66, 66, 66,
విఐపి వాడు. వారం మొత్తం వాడికి మళ్ళా మాకు చెవులలో రక్తాలు ఏరుతున్నాయి. వాడికి రోజు పోలే.
60, 600 రూపాయలు. ఏక్ దో అడే.
ఎవరు బాబాయ్? నాది.
67 రూపాయలు. ఏక్ దో, అరే జరగండి అయ్యా, అబ్బాయి వచ్చిండు రండి శివతప్పుడు. 67, 67 నెట్ కొట్టేస్తా. ఏక్ దో అడే.
నువ్వేం రావటం కాదు, నేను వాళ్ళ కోసం.
68, 60, 69, 69, 72 కొట్టేద్దాం.
వాళ్ళు చూడరా. ఏ పోద్దా రాయ్ ఇటు అటు ఎవరో ఒకరు.
69, ఏక్ దో అడే పోనే.
ఆగు ఆగు బాబాయ్.
అయ్యో, తీన్ బార్ 15 తీన్ బార్.
రాయమంటే
రైతులందరికీ నమస్కారం. NMR agriculture YouTube channel స్వాగతం. మిరపలో వచ్చేటువంటి బొబ్బర, గుబ్బ, ఆకుముడత, జెమినీ వైరస్, లిఫ్కర్ల వైరస్ ప్రతి ఒక్క దానికి కూడా సమర్థవంతంగా నివారణ కోసం ఈ యొక్క ఆర్మెగడాన్ పనిచేయడం జరుగుతుంది. ఈ ఆర్మెగడాన్ స్ప్రే చేసుకున్నట్లయితే 100 ml డబ్బాలు రెండు ఉంటాయి, ఎకరం డోస్ అండి ఇది. సో ఇది మనం స్ప్రే చేసుకున్నట్లయితే 3 నుంచి 4 రోజులు మంచి రిజల్ట్ కనబడే అవకాశం ఉంది. ఆంధ్ర, తెలంగాణ ప్రతి ఒక్క దానికి, కర్ణాటక రైతులందరూ కూడా ఈ యొక్క ఆర్మెగడాన్ వాడడం జరుగుతుంది. సో రైతులందరూ కూడా హర్షం వ్యక్తం చేయడం జరుగుతుంది. మంచిగా అయితే పనిచేయడం జరుగుతుంది. ఆకు ఇస్త్రీ కట్టినట్టుగా మంచిగా రావడం జరుగుతుంది. రైతు సోదరులు గమనించి మరింత ఇన్ఫర్మేషన్ కోసం పైన కనపడుతున్న నెంబర్లకి మీరు కాంటాక్ట్ చేసినట్లయితే మోర్ ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేసే అవకాశం ఉంది.